హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. నా స్టైల్లో చాలా బాగా వచ్చింది. అన్నం కూడా రైస్ చక్కగా ఉడికింది, ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి. సండే అంటే ఏదో ఒక రెసిపీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా. నేనైతే ఈరోజు తినాలనిపించి చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే చేసుకున్నాను. మనం బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీ వేలో ఇప్పుడు మీకు చూపిస్తాను, క్లియర్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్ కొలతలతో. వీడియోలో చూపించిన విధంగా స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చేశాక నేనైతే ఇప్పుడు మీకు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో ఇప్పుడు ఫ్రెష్గా పట్టుకున్నాను అల్లం పేస్టు అదంతా, ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్ట్ ఒక 1 స్పూను. ఈ మిక్సీ జార్లో ఉన్నదేమో 2 టొమాటోసు, ఒక్క ఉల్లిపాయ పేస్ట్లా పట్టుకొని వేసుకుంటున్నాను. వేసేసుకొని మిశ్రమాన్ని ఇప్పుడు దీనిలో మిక్స్ చేసుకుంటున్నాను. చికెన్లో ఆల్రెడీ ఉప్పు 1 స్పూను, కారం 1 స్పూను, ధనియాలు గరం మసాలా కలిపిన పౌడరు 1 స్పూను. ఇప్పుడు టొమాటో ఉల్లిపాయ మిశ్రమము, దాంతోపాటు పెరుగు కూడా ఒక పావు లీటర్ అంత వేసుకుంటున్నాను. నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి పెరుగు పావు లీటరు పడుతుంది కరెక్ట్గా. కాస్త ఎక్కువే ఉంచుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకుందాము. నాకు కరెక్ట్గా సరిపోయింది అనిపిస్తుంది. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా ముక్కలకి మొత్తం మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకొని అల్లం పేస్ట్ కూడా అప్పటికప్పుడు పట్టుకోండి, ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. సాల్ట్ కాస్త తగ్గింది, టేస్ట్ చూసాను ఇప్పుడే. సాల్ట్ కారం రెండు వేసుకుంటున్నాను. 1 స్పూన్ అంత సాల్ట్, కారం ఒక 1 స్పూను వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫర్మెంట్ అయితే సరిపోతుంది. అదే చెప్పాను కదా ఉప్పు కారం సరిపోలేదని చెప్పి వేసుకొని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఈలోపు బియ్యం కొలుచుకొని కడుక్కొని చక్కగా దాన్నంతా ఇలా మిక్స్ చేసేసుకొని బియ్యం ఉడికించుకొని అన్నం కోసం తాలింపు అవన్నీ రెడీ చేసుకునే లోపు ఇవి ఒక half an hour to 1 hour అదే మ్యారినేట్ అయిపోతుంది. చికెన్ నీట్గా ముక్క మనకి టెండర్గా కుక్ అవుతుంది ఈవెన్గా. చూపిస్తున్న విధంగా ఒక డేక్ష పెట్టేసుకోండి, మందపాటి గిన్నె మీ దగ్గర అవైలబుల్గా ఉంటే దానిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను పెద్ద స్పూన్ తోటే, ఎందుకంటే మనం చేస్తున్న దమ్ బిర్యానీకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇంకా దీనిలో 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక జాజికాయ హాఫ్ బద్ద వేస్తున్నాను. అనాస పూలు 3, లవంగాలు 5. ఇంకా మీ దగ్గర ఉన్న మరాఠీ మొగ్గ అవైలబుల్గా లేదు, ఉంటే వేసుకోండి. అన్ని మసాలా దినుసులు ఉంటే హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవి తెచ్చి వేసుకోండి. మన దమ్ బిర్యానీకి ఖచ్చితంగా ఇవి అవసరం పడతాయి. అవి ఉంటేనే ఫ్లేవర్స్ బాగుంటుంది మన బిర్యానీ. వేసేసుకొని అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అయితే. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పెద్ద సైజువి 2 ఉల్లిపాయలు అనమాట. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇది బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూపిస్తాను టెక్స్చరు. బిర్యానీ ఆకు కూడా ఒక 3 వేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని ఇవన్నీ మనకి ఫ్లేవర్స్ కోసం వేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు మన బిర్యానీ సూపర్గా వస్తుంది. ఇవన్నీ వేసుకోకపోయినా బాగుండదా అంటే మసాలా దినుసులన్నీ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే సగం ఫ్లేవర్ అంతా వాటి వల్లే వస్తుంది. కొద్దిగా ఉన్నా పర్వాలేదు, అన్నీ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి వేసుకుంటున్నాను, ఎక్కువగా వేయట్లేదు ఎందుకంటే ఘాట్ అయిపోతుంది కాబట్టి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా 2 కలిపి వేసేసుకుంటున్నాను. వేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్టు ఇందాక మన చికెన్లో మిక్స్ చేశాను, అయినా సరే దీనిలో కూడా ఒక్కసారి వేసుకుంటే ఫ్లేవర్స్ బాగుంటాయి. మసాలా అంతా రైస్కి పట్టాలి కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాము. దగ్గరే ఉండి అడుగు పట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసేసుకొని దానిలో నేను ఇప్పుడు ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా ఒక 1 స్పూను. మనం కలిపెట్టిన దానిలో వేసుకున్నా సరే దీనిలో కూడా వేయాలి తాలింపులో, ఎందుకంటే మనం వేసేవి మళ్ళీ రైస్కి కర్రీకి రెండిటికి సరిపోవాలి కాబట్టి. ఇప్పుడు వేసే మసాలాస్ రైస్కి పడతాయి, ఇవి మాత్రం కర్రీకి ముందే మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఇవి కర్రీకి సరిపోతాయి అన్నమాట. వేసుకొని ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న కర్రీని కూడా వేసేసుకుందాం. చికెన్ మిశ్రమాన్ని తప్పనిసరిగా పెరుగు, నేను చూపించిన టొమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటేనే మనకి అదే గుజ్జులాగా వస్తుంది, అప్పుడు బాగుంటుంది బిర్యానీ. ఇదిగోండి, వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. లో ఫ్లేమ్లో ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ని రెడీ చేసుకోవచ్చు. ఈ లైట్గా కుక్ అవ్వాలి, ఎందుకంటే మనకి రైస్ వేసాక కుక్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకే ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇది స్లోగా కుక్ అవుతుంది. మనము రైస్ని కూడా హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే అది ఈజీగా. మూత మర్చిపోయి చిన్నది పెట్టేశాను. దీనికి సరిపడా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉందాము. ఇది ఒక 10 మినిట్స్ పడుతుంది మన రైస్ కుక్ అవ్వడానికి. ఇదిగోండి, రైస్ కోసం పక్కన వాటర్ పెట్టాను. దానిలో కూడా మనకి నచ్చిన మసాలా దినుసులు వేసేసుకుందాము. అనాస పువ్వు, లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, ఇంకా ఏ ఉంటే అవి, జాపత్రి కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని దీనిలో ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్, ఉప్పు తగినంత వేసుకోండి. పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత పడుతుంది. ఇంకా మనం చేసే రైస్ని బట్టి ఉప్పు వేసుకోండి. మళ్ళీ చప్పగా ఉంటే తినలేం కాబట్టి వేసేసుకొని ఆయిల్తో పాటు ఉప్పు కూడా పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేస్తున్నాను. మళ్ళీ ఒకవేళ చెక్ చేసుకొని రైస్ ఉడికేటప్పుడు కూడా సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఇంకెక్కడా మిక్స్ చేయలేం కాబట్టి. ఈలోపు మన కర్రీ చూడండి ఇలా ఉంటుంది టెక్స్చరు. ఒక 10 మినిట్స్కి మూత తీసి చూపిస్తున్నాను. ఇది వాటర్ చక్కగా మరిగేలా ఉన్నప్పుడు, బాగా మరుగుతూ ఉన్నప్పుడు బియ్యాన్ని వేసేసుకుందాము. నేను ఒక 3.5 గ్లాస్ చేస్తున్నాను బాస్మతి రైసే. వేసుకొని దాన్ని కడిగి పెట్టి నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, ఎక్కువసేపు నానొద్దు, ఎందుకంటే మళ్ళీ మెత్తబడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. పోయినా ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడు విడిగా ఉడికించుకుంటాం కాబట్టి రైస్ని అప్పటికప్పుడు కడిగైనా వేసేసుకోవచ్చు. ఇంకా దీనిలో మరుగుతున్న వాటర్లో రైస్ వేసేసుకొని ఒక 70% కుక్ చేసుకోండి, ఎక్కువగా కుక్ చేయొద్దు. ఆ వాటర్ అంతా జాలి గిన్నెలో వడకట్టేసుకొని ఇప్పుడు రైస్ని ఈ ఉడికిన కర్రీలో ఇది లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. ఇలా వాటరీగా ఉన్నప్పుడు మాత్రమే మనం రైస్ వేసుకొని లేయర్స్ లాగా రైస్ని వేసేసుకోవాలి. ఒక ఇలా పరిచినట్టు వేసుకొని అప్పుడు ఈసారి అయితే ఒకటే లేయర్ వేసేసుకున్నాను, ఎందుకంటే చికెన్ని అడుగున పెట్టేశాను కాబట్టి. మనం చికెన్ అడుగున పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఒకటే లేయర్ వేసుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. రైస్ మొత్తాన్ని ఒకటే లేయర్ వేసేసుకొని ఇంకా అడుగున చికెన్ ఉంది కాబట్టి ఈ వేసేసుకొని కలర్స్ వేస్తున్నాను. మొత్తం రైస్ వేసేసుకున్న తర్వాత పైన మన రైస్ 70% మాత్రమే కుక్ అయింది కాబట్టి ఇంకా పలుకుగా ఉంటుంది కాబట్టి నేను వాటర్ మిక్స్ చేసి ఈ కలర్స్ వేస్తున్నానండి.
మీరు 80% 90% ఉడికిందంటే అన్నం మెత్తబడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా సరే రైస్ 70 లేదా 60% ఉడికినా ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే మనం ఇప్పుడు కుక్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ అప్పుడు మనకి రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇలా కలర్ మిక్స్ చేసిన వాటర్ కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఇలా వాటర్ నెయ్యి పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక్క 1 స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. అదంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని దాన్ని అన్ని వైపులా చక్కగా సర్దుకొని అప్పుడు మూత పెట్టేసుకొని ఫస్ట్ 3 మినిట్స్ మాత్రమే హైలో పెట్టండి. ఎందుకంటే మన రైస్ అడుగున వేసిన కర్రీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉంచుకొని తర్వాత ఒక 3 మినిట్స్కి తీసేసి లో ఫ్లేమ్లోకి మాత్రం మార్చేసుకోండి. అది మొత్తం కుక్ అవ్వడానికి ఒక 15 మినిట్స్ సరిపోతుంది. ఎందుకంటే మనం చికెన్ని ఆల్రెడీ ఒక 10 మినిట్స్ కుక్ చేసాం కాబట్టి ఈజీగానే కుక్ అయిపోతుంది. 15 మొత్తం కలిపి ఒక 20 మినిట్స్లో మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగో చూడండి, ఆ రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. అడుగు నుంచి తీసానన్నమాట. నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి.